మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Midnight biryanis, midnight buffets తిని పడుకున్న వాళ్ళకి చాలా మందికి గట్ ఇష్యూస్. ఇప్పుడు gut issues become the most biggest problem among youth. 20 years నుండి కూడా people are eating out. You're seeing acidity problems, gut problems. ఆ ప్రోబయోటిక్స్ మింగుతున్నారు, యాంటాసిడ్స్ వేసుకుంటున్నారు, గట్ క్లెన్స్ అనేవో తాగుతున్నారు. If you see, చాలా మంది అడ్వర్టైజ్మెంట్స్ కూడా gut health, gut health is become more because of the bad eating habits and mixing up everything.
అవునవును.
Time గాని టైంలో తినడం, లేట్ తిని పడుకోవడం, బయట ఫుడ్ ఎక్కువ తినడం. One thing I want tell, anything that you tear out of a packet is the bad food for you. అంటే cooked, not like rice and all of that which is packed in a packet. ఏదైనా రెడీ టు ఈట్ ఏదైతే మనం ప్లాస్టిక్ ప్యాక్ నుంచి తీసి తింటున్నామో, that is not food at all. Because ఒక చిప్స్ మనం చేసుకుంటే ఒక 10 డేస్ లో ముక్క వాసన వచ్చేస్తాయి. మరి ఇది వన్ ఇయర్ ఎలా ఉంటుంది?
అవును, ఎవరో టెస్ట్ కూడా చేశారు. ఒక మామూలు ఇంట్లో చేసుకున్న బ్రెడ్ దాన్ని పెట్టేశారు. 2 మంత్స్ ఒక పెద్ద ఫాస్ట్ ఫుడ్ చైన్ నుంచి బర్గర్, ఆ fast food chain burger 2 months కూడా పాడు కాలేదు. ఇది బాగా ఫంగస్, మోల్డ్ వచ్చేసింది. అంటే అర్థం ఏంటి?
ఎన్నో కలుపుతున్నారు దాంట్లో.
ఎన్నో ప్రిజర్వేటివ్స్ వేస్తున్నారు.
చాలా. అండ్ దానికి రెగ్యులేషన్స్ కూడా లేదు. అంటే చాలా వాటికి there's no certification that ఇంత అమౌంట్ వేయాలి.
అదే.
ఎవరు చూసే వాళ్ళు లేరు. ఎంత వేస్తున్నారు వాళ్ళు, దాని వెనుక రెగ్యులేషన్స్ ఉన్నాయా, these are some science, some committee sitting and checking everything, అట్లా ఏం లేదు. They want to make business. What I feel is we have to become smart.
అది.
మనం స్మార్ట్ అయ్యి ఇంటెలిజెంట్ గా ఒక చూసినప్పుడు ఇది కన్జ్యూమర్ కి అవసరమయ్యే వస్తువు చేస్తున్నారా, వాళ్ళ వెల్ బీయింగ్ కి వస్తువు తయారు చేస్తున్నారా, లేకపోతే వాళ్ళ ప్రాఫిట్ ని మైండ్ లో పెట్టుకొని అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారా, అమ్ముతున్నారా, అదొక్కటి మనం కొంచెం వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే సగం చాయిసెస్ కంటే ఎక్కువ we will put them in the dustbin.
అదే ఇందాకే అనుకుంటున్నాను, మీరు ఎప్పుడైనా జన్మలో మీరు మ్యాగీ తినుంటారని.
<laughs> చిన్నప్పుడు.
అంతేనా?
చిన్నప్పుడు మ్యాగీ is the worst అండి.
ఇప్పుడు తెచ్చి మంచిగా మూడు వెజిటబుల్స్ వేసి మీకు ఒక బౌల్ ఆఫ్ మ్యాగీ ఇస్తే మీకు ఆకలిస్తున్నప్పుడు ఏం చేస్తారు? తినరా?
నేను I go looking for some fruit బండి, బనానా బండి, or I go or coconut బోండామ్, అట్లాంటివి వెతుక్కుంటాను. That we're blessed that way in India. Every 2 kilometers కి ఎవరో ఒకరు ఏదో శనగలో, పల్లీలో, బనానాస్, కోకోనట్ బోండాలో ఏదో అమ్ముతారు.
బోండామో,
సో న్యాచురల్ గా I go to those.
కానీ చచ్చినా తినరు.
అమ్మో, ఆ వెజిటేబుల్స్ ఎట్లా వాళ్ళు కడిగారు, ఎక్కడ ఏ cheap market, even if you say vegetables వాళ్ళు ఎట్లా కడిగారు, ఎక్కడి నుంచి సోర్స్ చేశారు, there's so many questions which will bother.
Correct, no, I understand. అదే మీ మీరు ఎలా ఆలోచిస్తారని.
ఆ నూనె ఏం వాడారు?
సో అయితే మార్నింగ్ మీరు నీమ్ అండ్ పసుపు తర్వాత, పసుపు మిరియాల తర్వాత ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ కి ఏం తింటారు? బిగ్గెస్ట్ మీల్ బ్రేక్ఫాస్ట్ అంటారు కదా.
బ్రేక్ఫాస్ట్ అంటే ఒక్కటేసారి కూర్చొని తినను. అగైన్ Because morning నాకు జిమ్ ట్రైనింగ్ ఉంటుంది కాబట్టి first I drink big glass of గుమ్మడికాయ జ్యూస్. ఇది మన బూడిద గుమ్మడికాయ జ్యూస్. అది చాలా cooling for the body, again anti inflammation. మనం చేసే ఫిజికల్ పని and the kind of lifestyle అయినా busy lifestyle we have a lot of inflammation in the system. అది complete cooling. And again, there's a spiritual aspect to it. Prana flows very differently when you have గుమ్మడికాయ జ్యూస్, బూడిద గుమ్మడికాయ, and that is one of the cheapest fruit, like, and it's got high carotenes.
Pranic energy ఎక్కువ అంటారు. అవును. గుమ్మడికాయ జ్యూస్. బాగా చెప్పారు మీరు. ఇందాకే నేను చెప్పాను కదా, ఇది ధనికుల కోసం మాత్రమే వెల్నెస్ అని.
కాదే కాదు. మీరు ఇప్పటివరకు నేను తిన్న వాటిలో ఏది ధనికుల ఫుడ్ అండి?
కాదు కాదు. అదే correct.
So far nothing, I tell you. So బూడిద గుమ్మడికాయ again cheaply available, available all seasons. దాంట్లో కోల్డ్ సీజన్ అయితే కనుక కొన్ని మిరియాలు వేసుకోవాలి, because too cooling to the body.
అదే.
సమ్మర్ లో మిరియాలు వేసుకునే అవసరం లేదు. చలికాలంలో కొంచెం మిరియాలు వేసుకుంటే ఎక్కువ చలువ చేయదు. కొందరు bodies are too they get cold and they tend to fall sick.
correct.
అది కాకుండా to balance that pitta, vata and all of that. So అది దాని తర్వాత I go train. Training అప్పుడు సీజనల్ ఫ్రూట్ ఏదైనా తింటాను, because I don't want the fruit to sit in my system and I'm sitting. ఆ ట్రైన్ చేసుకుంటూ తింటే అప్పటికప్పుడు that glucose immediately is used for my training. I do it like that. But you can have one fruit, small fruit అంటే you can't have one full dragon fruit, one full mango.
అలా తినకూడదు.
పెద్దవి ఉంటే it's half, because we need to know the portion. Apple కూడా I do only half an apple.
అంటే హెల్త్కి మంచిది కదా అని ఓ కుమ్మేస్తే కష్టం.
అది that is the thing. ఇప్పుడు మంచిది మంచిది గ్లూటెన్ ఫ్రీ అని షుగర్ ఫ్రీ అంటారు, కానీ దాంట్లో బెల్లమో డేట్స్ పౌడరో is there. Those are high calories. It's not healthy. It is calories చూసుకోవాలి మనం. Diet free, sugar free, sugar free అనేసి if you drink or eat, it's not the way you should look at things. అది కమర్షియల్ గా అట్లా మీకు అమ్మడానికి ట్రై చేస్తారు, కానీ మనం కూర్చొని ఆలోచించాల్సిందంటే షుగర్ బదులు ఇది తీసుకుంటున్నాం, because chemically షుగర్ని కెమికల్లో చాలా ట్రీట్మెంట్ చేస్తారు.
అదే అదే.
మేబీ బెల్లంలో అది ఉండదు. It's like that is only good part, but calories are the same.
అంతే కదా.
సో ఇది షుగర్ ఫ్రీ అని చెప్పేసి రెండు చెంచాలు వేసుకొని టీ తాగితే <laughs> it is wrong. So అట్లాంటి చిన్న చిన్న ఆలోచించుకుంటా మనం చాయిసెస్ చేసుకోవాలి. కన్జ్యూమర్స్ కి తెలిసి diet free, sugar free, no salt, no ఇది, వాటిని చూసి మోసపోవద్దు.
అవును.
That is what, అందుకే we have to become smart consumers. That is very very important.
అంతే కదా.
So గుమ్మడికాయ జ్యూస్ అయిపోయింది, <laughs> ఫ్రూట్ అయిపోయింది. Then depending on what my intensity of training, అంటే ఆ రోజు ఎంత ట్రైనింగ్ చేశానో, ఏ బాడీ పార్ట్ మీద ట్రైనింగ్ చేశానో దాన్ని బట్టి my breakfast changes little more or less.
అంతే.
When I do leg training, lot of calories are burned. So ఆ రోజు చాలా ఆకలి అవుతుంది. So I need little more calories, so I eat little more. So usually my
Idli, dosa, vada, upma అవన్నీ.
more too much carbs నాకు అది I don't know. I mean, not nothing against Indian breakfast. I don't want sound ఇట్లా ఏదో వెస్టర్న్ లాగా I don't want sound. కానీ దోశ అంటే వన్ దోశ, ఆ దోశ పైన మళ్ళీ నేను ఒక ఆమ్లెట్ వేసుకుంటాను.
So to add protein, even coconut chutney also, I like, it's a good, again coconut is very good.
కొంచెం protein.
So little coconut, but మళ్ళీ సాంబార్ I don't put. మళ్ళీ తేపులాగా I don't like it.
అవును, చాలా సేపు తేల్పులు వస్తాయి సాంబార్.
తేపులు వస్తాయి sambar in the morning, it just makes your body slow. So ఒక్కటి one more thing people should understand and observe. తినిన తర్వాత ఇట్లా సుస్థిగా బాడీ డల్ అవుతుందా, యాక్టివ్ గా ఉంటుందా, that is the judgement you have to start observing అనమాట. తినిన తర్వాత ఇట్లా నిద్రపోవాలి, కూర్చోవాలి, పడుకోవాలనిపిస్తుందా, వెళ్ళి పని చేయాలనిపిస్తుందా, అది ఇంపార్టెంట్ చాలా. సో
ఫుడ్ మనం ఎనర్జీ కోసం కదా తినేది, మనకి స్లో డౌన్ చేయడానికి కాదు.
ఎప్పుడు స్లో డౌన్ అవుతుంది? High carb content, carbohydrates high ఉన్నప్పుడు that happens.
right.
It will make you happy, అబ్బా tasty vada, tasty dosa, but sugars are so high. Sugar అంటే not sugar, carbohydrates are so high.
చాలా high. Yeah,
It will spike your sugar and sudden it drop you. ఆ డ్రాప్ అయినప్పుడు ఆవలింతలు, ఆ తేపులు, ఇట్లా కొంచెం కూర్చుందాం అనిపించడం, ఇంకొక టీ తాగడం, కాఫీ తాగి మళ్ళీ మళ్ళీ, that's all that signs of your food is not working for you.
bad cycle. కళ్ళకు కట్టినట్టు చెప్తున్నారు. అది యాక్చువల్గా జరిగేది చాలా మందికి అదే.
టీ, మళ్ళీ ఇంకో టీ కావాలి, ఇంకో స్ట్రాంగ్ కాఫీ కావాలి, వాళ్ళని వాళ్ళు వేకప్ చేసుకోవడం, కెఫీన్. సో దాని బదులు ఫుడ్ లో first thing you have to see fiber ఉందా, ప్రోటీన్ ఉందా, కార్బ్స్ ఉన్నాయా, అవి బ్యాలెన్స్ గా ఉన్నాయా. So when I to do a dosa, dosa batter లో రైస్ ఉంది, దాల్ ఉంది, లిటిల్ లెస్ ఆయిల్ వేసుకొని I do it. దానిపైన ఒక ఆమ్లెట్ వేస్తే that complete balance వచ్చేసింది, అక్కడ ప్రోటీన్ వచ్చేసి. So I roll it and eat it if I'm eating dosa like that. And లేకపోతే I just do 3 scrambled eggs depending on the training. Scrambled eggs లేకపోతే sprouts. Sprouts are my favourite. మొలకెత్తిన శనగలు అండ్ పెసర్లు అవి ఎప్పుడు ఇంట్లో ఉంటాయి. Every time you go into my kitchen those are readily there. దాంతో either I put some dates కొన్ని వేసుకొని దాంట్లో, ఇప్పుడు this again this is simple, ప్రతి ఒక్కరు ఇంట్లో మొలకలు ఉంటాయి, ఎగ్స్ ఉంటాయి, సింపుల్, not expensive.
అవును,
మొలకలలో జస్ట్ కొంచెం కొత్తిమీర, little bit of jeera powder, little bit of dates, అంటే అవి నమలడానికి కష్టం అవుతుంది కదా, ఆ నమలడం ఈజీ అవ్వడానికి కొంచెం చిటికెడు బెల్లం అన్నా, చిన్న చిన్న ఒక్క డేట్ నే, not 2-3 dates, one date, one big date, ఖర్జూరం చిన్న చిన్న పీసెస్ కట్ చేసి I put it in. So ఆ నోట్లో స్వీట్ వచ్చినప్పుడు నోట్లో నీళ్ళు ఊరి you can chew quickly.
అదే.
And you put some tomato if you want. ఆ తడిదనం వస్తే easy to eat sprouts. So I do that. అప్పుడప్పుడు టైం లేనప్పుడు what I do, ఆ స్ప్రౌట్స్ ఒక బ్లెండ్ చేస్తాను మిక్సీలో, not like రుబ్బేలా కాకుండా కట్ టర్న్ చేస్తే కొంచెం it's easy to eat, like spoon తోని ఈజీగా చూ అయిపోతుంది.
ఈజీగా తినొచ్చు. అవును అవును, చక్కగా నిమ్మకాయ పిండుకోవచ్చు దాన్ని టేస్టీగా చేసుకోవడానికి, what ever అది చేసి.
సో there all చిట్కాలు. So what is that? That is also very cheap. It's not a very big thing to do.
అయ్యా, అది
Dosa ఉంటే ఒక ఆమ్లెట్ వేసుకోండి, that is not a big thing again. So usually breakfast is that. And do not touch corn flakes or cereals.
no cereals, no cornflakes, coffee, tea
Coffee, tea, recently I stop tea also. Sukku coffee అని this one I started enjoying that.
తెలుసు. Sukku coffee నేను చూసాను కదా.
దాంట్లో మళ్ళీ నథింగ్ బట్ ఇలైచి, జింజర్, కొరియాండర్ సీడ్స్ అన్ని good for digestion, and I started enjoying that.
అవును, మొలకలు, సొంటి గింటి అని ఉంటాయి.
So coffee tea కూడా మానేశాను recently, like 2 months back. I'm enjoying it, I'm happy that way.